వెంకటగిరి, అక్టోబర్ 21. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. దీని ప్రభావంతో రాష్ట్ర దక్షిణ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో వెంకటగిరి ఎమ్మెల్యే శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారు ప్రజలకు అప్రమత్తం కల్పిస్తూ కీలక సూచనలు చేశారు. తుఫాను కారణంగా ప్రజలు ఇబ్బందులు పడకుండా ఉండేందుకు అధికారులు ముందస్తు చర్యలు తీసుకోవాలి. ప్రజలు అత్యవసర పరిస్థితుల్లో తప్ప బయటకు రావద్దు, తగిన జాగ్రత్తలు పాటించాలి అని ఆయన అన్నారు.
అయ్యో, నువ్వు తీ, వద్దులే, ఎక్కద్ది.
ఎందుకా ఎక్కేది ఎందుకా? అమ్మా, నేను
ఆ పైకి ఎత్తే స్టార్ట్ అవుతుంది రెండోసారి.
బస్సు వెనకన్నా వెళ్ళిపోండి కొడుతున్నావా పోయేవాడివా?
వెళ్ళిపోద్ది, ఇంకా ఆడికి వెళ్ళిపోద్ది. ఈ ఒక్కరోజే అది వెళ్ళిపోద్ది. ఈ ఒక్కరోజే ఏం లే, ఈ గతుకుల వల్ల ఆ ఫ్లోటింగ్ ఏం లే.
రాండి రాండి. రోడ్లు వేపిమన్నా నాయన, రోడ్లు పిచ్చిలా.
చెప్పులేసి.
స్వామి, మాది నెల్లూరు, గుడికి వచ్చాము, పోతా ఉన్నాం స్వామి. అది రేపు సినిమాలో వైరల్
వైరల్ చేయాలంట.
ఎక్కువ పోన పోనంటారా?
ఎక్కుతారా ఏముంటారా?
వర్రని అంతే.
ఇందాకటి కంటే ఇప్పుడు తగ్గాయిరా. ఇందాకటి కంటే తగ్గాయి.
ఓయమ్మా, నా బండి అయితే నా మాట ఆడే పనుకుంటుంది, అసలు దెంగలేదు.
మాట్లాడతా తీయండి.
సైలెన్సర్లో.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి Sudheer Babu Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి Sudheer Babu Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.